నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ బాపట్ల. మీకు గత 15 రోజులుగా మనం ఆఫర్స్ కంటిన్యూ రిలీజ్ చేస్తున్నాను. మళ్ళీ 60% దాకా, 60 to 70% దాకా ఆఫర్స్ రిలీజ్ చేస్తున్నాం. డోలా శారీస్ కానీ, లేకపోతే హ్యాండ్లూమ్ పట్టు మన కుప్పడం శారీస్ కానీ, హ్యాండ్లూమ్ శారీస్ కానీ, ఎనీ ఐటమ్ మంగళగిరి కాటన్ దగ్గర నుంచి, మంగళగిరి పట్టు దగ్గర నుంచి అన్ని ఆల్ ఐటమ్స్ మ్యాక్సిమం ఆఫర్లు వచ్చేట్టుగా ప్లానింగ్ ఇస్తున్నాము. ఇప్పుడు ఇవ్వబోయే ఐటము ఇది టిష్యూ కుప్పడం మీద హ్యాండ్ ప్రింట్ అండి.
ఓకే.
హ్యాండ్ ప్రింట్ అనమాట. ఇది పళ్ళు టిష్యూ కుప్పడం మీద hand print.
టిష్యూ కుప్పడం మీద Hand print. Okay.
Tissue Kuppadam అంటే స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది.
ఆహాహా! ఓకే. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు యాజ్ it is ఉంటుందండి.
గ్రాండ్ పళ్ళు వస్తుంది,
టిష్యూ మనకి ఏంటంటే ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ వస్తుంది కదా, దాని మీద హ్యాండ్తో ప్రింట్ చేసినటువంటి ప్రింట్ ఇదంతా కూడా మనకు హ్యాండ్తో చేశారండి. సో ఇది మనం లైక్ మంగళగిరి పట్టు శారీస్ వాటి మీద చేస్తారు కదండి, అలా అన్నమాట.
మంగళగిరి పట్టు టైప్ వస్తుంది.
చాలా కొత్తగా ఉంది కాన్సెప్ట్ అయితే మాత్రం. అండ్ పెద్ద బార్డర్స్ వచ్చాయి.
బార్డర్స్ కూడా బిగ్ బార్డర్స్ వస్తుంటాయి. ఇలా 1/4 బార్డర్స్ ఉంటుంది. మ్యాక్సిమం 12, 11 ఇంచెస్, 12 ఇంచెస్ వస్తుంటాయి.
ఓకే.
ఈ నీళ్ళు ఇది వచ్చేసరికి మళ్ళీ మీకు 3,500 నుంచి 4,000 ఛార్జ్ చేస్తారు. మనం ఈరోజు 999కి ఇస్తున్నాం.
మనము సార్ ఇప్పుడు Only 999 rupees.
Only 999.
Okay sir, ప్రింటే 500 దాకా అవుతుంది అనుకుంటాను.
Single sari ఇస్తాం. సింగిల్ శారీ అని ఇస్తాం. ప్రింటింగ్ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇచ్చే ఆఫర్స్ ఎప్పుడు కూడా మళ్ళీ రావని, మళ్ళీ ఒక నెల తర్వాత ఫోన్ చేసి ఏమనుకుంటే ఉండవు
ఓకే. అవును. కష్టం మీకు.
ఆఫర్స్
లాస్ట్ టైం మనం ఇప్పుడు 1 year back Lakshmipathi saris, Vishal ఇవి పెట్టిన ఇప్పుడు అడుగుతున్నారంటే అవి మెయింటైన్ ఉంటుందండి. బట్ ఇవి కష్టం అన్నమాట.
ఉంటాయి. ప్రోడక్ట్ ఉంటుంది కానీ ప్రైస్ ఇవ్వరు, ప్రైస్ ఇవ్వరు.
ప్రైజ్ ఇవ్వరు. ఓకే.
ఇప్పుడు మీకు డోలా రిలీజ్ చేసాం మొన్న. డోలాలో స్టాక్స్ ఉన్నంత వరకు మా ఎగ్జాక్ట్ 300 పీస్ లేదా 300 400 పీస్ వస్తాయి.
ఓకే.
ఈ ఇండియా వైజ్ మార్కెట్ అయితే వరల్డ్ మార్కెట్లో మనకి అసలు సముద్రంలో నీటి బొట్టు లాంటిది, సముద్రంలో నీటి బొట్టు లాంటిది.
కష్టం ఆ శారీస్ నిజంగా అండి. అవును, అంత కలెక్షన్ ఉంది కదా అనుకునే దానికి లేదనమాట.
అవును, అవును. అందువల్ల ఏంటంటే ఎవరైనా చూసిన వాళ్ళు వెంటనే రియాక్ట్ బెటర్.
ఓకే. ఇవి వచ్చేసరికి ఓన్లీ 999 రూపీస్ ఉంటుంది.
999కి వస్తుంది, ఓన్లీ 999.
సో వీటిల్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూద్దామండి.
ఇది టిష్యూ కూడా స్మూత్గానే ఉంటుందండి. యాక్చువల్గా ఫీల్ కూడా స్మూత్గానే ఉంటుంది.
ఓకే.
టిష్యూ అయినా సరే రఫ్గా ఉండదు, అన్నీ స్మూత్గానే ఉంటాయి.
రఫ్గా ఉండడం అట్లా ఏముండదు.
పౌచింగ్ కంటిన్యూ, పళ్ళు రిచ్, ఏదైనా రిచ్ పళ్ళు వస్తుంది.
రీచ్ పళ్ళు, బోర్డర్స్ కూడా పెద్ద పెద్ద బోర్డర్స్ వచ్చాయండి.
పళ్ళు రిచ్ పళ్ళు, బార్డర్స్ బిగ్ బార్డర్స్.
ఓకే. సో వీటిలో మనకు ఆప్షన్స్ ఉన్నాయి. వన్ బై వన్ నేను మీకు చూపిస్తాను. ఆ నచ్చిన శారీ ఏదైతే ఉండిందో మీరు చక్కగా ఆ స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. నేను మరలా చెప్తున్నాను, మీ పేమెంట్కి అయితే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సేఫ్ అండ్ సెక్యూర్ పేమెంట్ అనమాట, ఇబ్బందే లేదు మీకు. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, నైస్.
మళ్ళీ ప్రింటింగ్ ఛార్జ్ వచ్చి 600 to 700 charge చేస్తారండి.
ఓకే.
ఇలా ప్రింట్ సింగిల్ ప్రింట్ కాదు, ఇది మల్టీ కలర్ ప్రింట్ అంటారు దీన్ని.
ఓకే. మరొక కలర్.
మల్టీ కలర్ ప్రింట్ వచ్చేసరికి చాలా కాస్ట్ ఉంటుంది. ప్లెయిన్ శారీ వచ్చేసరికి నీళ్ళు మీకు 15 నుంచి 18 ఛార్జ్ చేస్తారు.
బట్ ఇది మీకు విత్ ప్రింట్తో కాస్ట్లీగా మీకు ప్రింట్ అనేది
ప్రింట్తో వస్తుంది. ఇది నీళ్ళు 3,000 రూపాయలు ఉంటుందండి బయట.
లైక్ మనకు మంగళగిరి పట్టు మీద వేస్తారండి ఇలాంటి ప్రింట్లు అనేది, ఆ టైప్ కాన్సెప్ట్ అన్నమాట.
టోటల్ ఇవన్నీ హ్యాండ్ చేత్తో చేసినాయి.
ఓకే,
ఇది కూడా హ్యాండ్ మేడ్ అండి. టిష్యూ పేపర్ కూడా hand May Day, hand made.
hand made. So Complete అంతా కూడా హ్యాండ్లూమ్ శారీస్ అనమాట, ఎలాంటి పవర్ లూమ్ కాదనమాట. సో క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best quality ఉంటుందండి. ఎనీ అకేషన్కి చాలా చాలా బాగుంటుంది. అందులోనూ 999 కాబట్టి పెట్టుబడికి కూడా యూస్ చేసేసుకోవచ్చు అనమాట. ఎవరైనా పెళ్లి కూతురికి గిఫ్ట్గా ఇవ్వడానికి, నలుగులు అప్పుడు ఇవ్వడానికి అట్లా కూడా తీసేసుకోవచ్చు అండి.
యాక్చువల్లీ
And next beautiful colour option చూద్దాం. ఇది గ్రీన్ విత్ ప్రింట్ వచ్చేసరికి కలంకారీ ప్రింట్. ఓకే,
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఏదైనా సరే బ్లౌజ్ బార్డర్ Colour వచ్చేస్తుంది.
ప్రతిదీ కూడా contrast colour. Okay, pink and royal sorry rani pink colour combination, light baby పింక్కి rani pink. Okay, colour combinations కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది ఎంత బాగుందో చూడండి డిజైన్ అయితే. ఓకే
సేమ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇలానే వచ్చేస్తుంది.
okay okay, yellow and pink.
Same actual సంపింగ్ colour వస్తుంది. ఇలా సంపింగ్ పింక్ మ్యాచింగ్ వస్తుంది.
Okay, and next beautiful colour peach colour and ఫిరోజీ blue colour combination.
యాక్చువల్గా Maximum wholesalers డైరెక్ట్గా విజిట్ చేస్తున్నారండి. అందువల్ల మ్యాక్సిమం వాళ్ళు విజిట్ చేస్తాం జరిగితే సింగిల్స్ డబుల్స్ కష్టం అవుతుంది.
సింగిల్స్ కష్టం. మంచి క్రీమ్ కలర్కి ఫిరోజీ బ్లూ కలర్ వచ్చిందండి.
ఎందుకంటే బాపట్ల అనేసరికి ఎవరో ఒకళ్ళు ఏదో ఒక చుట్టరిక మీద ఉంటుంటారు, వస్తుంటారు. హైదరాబాద్ నుంచి కానీ ఇటు అక్కడ నేను తిరుపతి నుంచి వచ్చారు. Sky blue,
Okay, with pink
yellow colour,
yellow అండి, with gap border, Bentex border వచ్చింది. కలర్ కూడా చూడండి ఎంత బ్రైట్గా ఉందో శారీకి వచ్చేసరికి, super.
sea green, light green
Okay, with green, nice.
combinations, border combinations వెరైటీగా ఉన్నాయి.
అండ్ మరొక కలర్ రేడియం గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి విత్ పింక్ కలర్లో బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ విత్ సిల్వర్ జరీతో వచ్చింది, చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్
లైట్ అరిటాకు వచ్చింది ఇది. దీనిలో స్మాల్ బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్ ఉంటుంది. మీకు ఏది కావాలన్నా రేట్ అంతా ఒకటే.
మిక్సింగ్గా మనకు బెంటెక్స్ బార్డర్ టైప్ కూడా ఒకసారి చూసాం మనము. సో అలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినటువంటి బార్డర్స్ అయితే వచ్చాయండి.
హాఫ్ వైట్ అండి.
Okay, with pink.
ఇది హాఫ్ వైటే, ప్రింట్ మారుతుందండి, పల్లకి డిజైన్ వస్తుంది.
పల్లకి డిజైన్ వచ్చింది. ఓకే
ఇది హాఫ్ వైటే, సేమ్ కాన్సెప్ట్లో స్టైల్ మారుతుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, green and pink colour combination. Almost ఎక్కువ పింక్లే ఉన్నాయి, చాలా ట్రెడిషనల్గా ఉన్నాయి. సో చాలా లేటెస్ట్గా ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు. అండ్ ఆల్మోస్ట్ మనం ఒక 5-6 వీడియోస్ నుంచి అనుకుంటాను కదా సార్, పట్టు హ్యాండ్లూమ్ శారీస్ పర్టికులర్గా హ్యాండ్లూమ్స్ మీద మీకు ఆఫర్స్ అనేది ఇస్తున్నారు.
హ్యాండ్లూమ్స్, పర్టికులర్ హ్యాండ్లూమ్స్ మీద ఇస్తున్న ఆఫర్స్.
అండ్ డోలాలో కూడా మీకు ప్యూర్ ఎక్కడా కూడా అసలు ఛాలెంజింగ్గా ఆ ప్రైస్కి ఎక్కడ రానటువంటి కాస్ట్లో కూడా మీకు వీడియోస్ అనేది నేను చేస్తూనే ఉన్నానండి. ప్రీవియస్ మేబీ స్టాక్ అయితే అవైలబిలిటీ లేదు, కానీ వీడియోస్ చూడాలి అనుకుంటే నేను లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు ప్రైస్ చూడండి, బయట ఆన్లైన్లో కానివ్వండి, ఇన్స్టా పేజెస్లో కానివ్వండి, మనకు డిజిటల్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఎక్కడైనా కానీ ఇలాంటి ప్రైస్కి అయితే మాత్రం మీకు ఎక్కడా కూడా పాసిబుల్ కానే కాదనమాట. చాలా తక్కువ కాస్ట్లో మీరు శారీస్ అనేది చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసరికి yellow and pink colour combination, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుందండి. And next beautiful colour option కూడా చూద్దాము. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది కలనేత షేడ్ అండి. హనీకి మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి, లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. And next beautiful colour lavender షేడ్కి pink colour వస్తుంది, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కూడా చూద్దాం. శారీస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి మీకు. అండ్ లైట్ వెయిట్ ఉంటాయి, టిష్యూ కదా బరువు ఉంటుందేమో అట్లా అనుకోవట్లేదు.
లైట్ వెయిట్, స్మూత్ ఉండదు, రెండు ఉంటాయి.
లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది.
స్మూత్ ఉండదు,
ఎందుకంటే ఇది పవర్ లూమ్ కాదు. మీకు పవర్ లూమ్ అయితే ఏమవుతుందంటే రఫ్ వస్తుంది, బరువు కూడా వస్తుంది కదా సార్, వెయిట్ వస్తుంది.
రఫ్ వస్తుంది ఫ్యాబ్రిక్, వెయిట్ వస్తుంది, వెయిట్ వస్తుంది.
బట్ ఇవి వెయిట్ లేదండి, హ్యాండ్లూమ్ కాబట్టి చాలా తక్కువ వెయిట్ అనేది ఉంది.
ఇది వెయిట్ ఉండదు.
అండ్ అలాగే మనకు మెజర్మెంట్ కూడా చూసినట్లయితే మగ్గాల మీద ఒక సైజు ఉంటుందండి,
ఇది సైజ్ కటింగ్ ఉంటుందండి. ఇది 5.5 మీటర్ పక్కాకు వస్తుంది. బ్లౌజ్ సపరేట్ ఇస్తాడు.
బ్లౌజ్ సపరేట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మగ్గాల మీద ఒక చీర పెద్దది, ఒక చీర చిన్నది అట్లా చేయరు కాబట్టి ప్రతి శారీ కూడా మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. That price కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఓకే నైస్, విత్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా సూపర్ ఉన్నాయండి.
మీకు ఒకటే, మీకు ఈ రీసెలర్స్ కానీ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే ఇన్వెస్ట్ చేయండి.
నెక్స్ట్
కానీ నేను ఒక 50,000 ఎక్కువ చేయొద్దు, 50,000గా లేకపోతే 1 lakh చేయండి. విత్ ఇన్ 3 మంత్స్లో 50% అబౌవ్ మీకు ప్రాఫిట్ వస్తుంది, పక్కా, అది మాత్రం గ్యారంటీ.
ఓకే,
ఎందుకంటే ఈ ప్రైసెస్ ఏ టైంలో రావు.
నిజంగా ఎల్లో అండ్ పింక్ కలర్ అండి ఇది వచ్చేసరికి సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్, పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ వచ్చిందండి. దాదాపుగా మీకు ఏంటంటే ఇవన్నీ కూడా కలనేత షేడ్సే ఉంటాయి. ఆల్మోస్ట్ మీకు అవే వస్తూ ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే అవుట్ ఆఫ్ అయితే నా అనుకోకర్లేదు, ఎందుకంటే ఇవన్నీ ప్రస్తుతం రన్నింగ్ ఐటమ్స్. ఇవన్నీ మనం ఇస్తున్నాయన్నీ రన్నింగ్ ఐటమ్స్. ఇప్పుడు కుప్పడం శారీస్ ఉన్నాయి. కుప్పడం శారీస్ అని చూపించే ప్రతి ఐటమ్ కూడా రన్నింగ్ డిజైనే. లక్ష బుటాస్ కానీ, చెక్ బుటా కానీ, అదే మనం బటర్ఫ్లై బుటా ఇచ్చాం, ఇవన్నీ రన్నింగ్ డిజైన్సే.
ఓకే
ఇవన్నీ విడిగా మీకు కనీసం ఒక డిజైన్ అనేది నీళ్ళు 1 year 2 years నడుస్తుంది, వెంటనే అవుట్ ఆఫ్ అవడం ఉండదు.
ఓకే
అయితే మిల్ ఐటమ్ అయితే ఏంటంటే ఇవాళ వస్తుంది, 3 నెలలు వెళ్ళిపోతుంది. హ్యాండ్లూమ్స్ అట్లా ఉండదు, అందువల్ల సేల్ కూడా ఎక్కువ ఉంటుంది.
okay. Light lavender shade with green, super. Light గంధం కలర్ అండి విత్ ఫిరోజు బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంది.
యాక్చువల్లీ మనకి ఇచ్చేందంటే ప్లెయిన్ శారీ కాస్ట్ కూడా ఇచ్చినట్టు కాదు. ఇప్పుడు మామూలు మంగళగిరి ఇప్పుడు ప్లెయిన్ ఉంది, ఓ లైన్స్ వస్తుంది.
అవును,
లైన్స్ పళ్ళు వచ్చేసరికి మనం మీడియం బార్డర్, దీనిలో 50% బార్డర్ వస్తుంది. అది వచ్చి నీళ్ళు 1350 రూపాయల నుంచి 1500 ఛార్జ్ చేస్తున్నారు. మన ఈరోజు వస్తుంది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చేసి border skirt border వస్తుంది,
with digital ప్రింట్, అది సారీ విత్ ప్రింట్ వచ్చేసరికి హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్.
హ్యాండ్ ప్రింట్ వస్తుంది.
ఇవన్నీ కూడా కలిపితే మీకు ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే ఉంటుందండి శారీ వచ్చేసరికి.
ఫ్రీగా ఇచ్చినట్టు శారీ ఫ్రీగా ఇచ్చినట్టు, కేవలం ప్రింటింగ్ ఛార్జ్ ఇచ్చాడు మీరు.
నిజంగా అవును. సో కాస్ట్లీగా ఉన్నటువంటి పళ్ళుస్ కూడా అండి, పళ్ళు కూడా చాలా కాస్ట్లీగా వచ్చాయండి.
చాలా రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట.
రిచ్ పళ్ళు వచ్చింది. నైస్.
ఇదంతా zari weaving, hand weaving.
Okay. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంది. అండ్ అలాగే రీసేల్ పర్పస్గా కానివ్వండి, పెళ్లి షాపింగ్ అలాంటి వాటికి కానివ్వండి, ఎనీ అకేషన్ మీరు ఏదైనా షాపింగ్ పర్పస్గా రావాలి అనుకున్న వారు హ్యాపీగా మీరు బాపనపల్లి శారీస్ని విజిట్ చేయొచ్చండి. బాపట్లలో ఉంటుంది. అడ్రస్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ మనం పెట్టుబడి చీరల దగ్గర నుండి పెళ్లి పట్టు చీరల వరకు అండ్ రెడీమేడ్స్ వరకు, లేకపోతే సంగీత్ ఫంక్షన్స్ ఇలాంటి వాటికి మీకు ఆ డిజైనర్ వేర్గా డ్రెస్సెస్ కావాలన్నా, లేకపోతే మెన్స్ వేర్, కిడ్స్ వేర్ ఏది కావాలన్నా కూడా కంప్లీట్ ఒక ఫ్యామిలీకి సంబంధించిన షాపింగ్ మొత్తం కూడా వీరి దగ్గర నుంచి మనము హోల్సేల్ ప్రైజెస్లో ఫినిష్ చేసుకుని వెళ్ళొచ్చండి. కాస్ట్ అయితే డెఫినెట్గా చెప్తాను, మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. పెద్ద పెద్ద షోరూమ్స్లో మనకు కాస్ట్లీగా దొరికే పట్టు చీరల దగ్గర నుంచి డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి వీరు పర్చేస్ చేస్తారు కాబట్టి ఆ ప్రైజెస్ అనేది చాలా తక్కువ కాస్ట్లో వీరు ఇస్తారండి. సో వీరే కొన్ని ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడము, అంటే వీవింగ్ చేయించడము ఇలాంటివి ఉంటుంది కాబట్టి మీకు చాలా తక్కువ కాస్ట్లో అయితే మాత్రం శారీస్ అనేది ఉంటాయండి. అది మాత్రం షూర్గా చెప్తాను. అండ్ ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కూడా చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో అండి, ఎల్లో అండ్ రాణి పింక్ వచ్చింది. పెద్ద బార్డర్ అండి, బార్డర్ చూసారు కదా, సిల్వర్ జరీతో పెద్ద బార్డర్. నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. సో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. బార్డర్ కూడా చూడండి, ప్రతి శారీకి కూడా పెద్ద పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ మోస్ట్లీ శారీస్ అన్నిటికీ కూడా మీరు చూసినట్లయితే కలంకారీ ప్యాటర్న్లోనే ఉన్నాయండి. డిజైన్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్లో.
ప్రింట్స్ అన్ని ప్రెస్ రన్నింగ్ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ.
ఓకే
ప్రెస్ రన్నింగ్ డిజైన్స్ మోడల్స్ ఇవన్నీ. ఇంకోటి ఏంటంటే ప్యాకింగ్ కూడా ఇప్పుడు ఈ ప్యాకింగ్ ఇప్పుడు సింగిల్స్ వస్తాయి. ఒక్కోసారి సింగిల్ డిజైనర్స్ అన్నమాట ఇవన్నీ. హ్యాండ్ డైయింగ్స్ ఒకే కలర్, ఇదే కలర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే ఓకే, సింగిల్స్ అన్నమాట.
ఆర్డర్స్ పెట్టి ఆర్డర్స్ చేసిన తర్వాత ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేస్తే వాళ్ళకి వస్తుంది.
వాళ్ళకేనండి, ఓన్లీ సింగిల్స్, ఇక్కడ నుండి సింగిల్స్ అన్నమాట.
ఇక్కడ నుంచి సింగిల్స్.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఐస్ బ్లూ కలర్కి పింక్ కాంబినేషన్ అసలు సూపర్ ఉందండి ఈ డిజైన్ అయితే, విత్ మనకు కలంకారీ ప్యాటర్న్తో వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
వీటిలో ఏమవుతుంది, హ్యాండ్ డైయింగ్స్ అన్నప్పుడు ఏంటంటే కొంచెం అప్ అండ్ డౌన్ ఉంటాయి ప్రింట్. అది మిస్ప్రింట్ కాదు, మిస్ప్రింట్ కాదండి ఇది.
చాలా మంది అది కూడా అనుకుంటారు.
తెలియక మిస్ప్రింట్ అనుకున్నారు.
ఎస్, ఇది మనకు డిజిటల్ స్క్రీన్ ప్రింట్ కాదండి, ఇదంతా కూడా హ్యాండ్తో డై చేస్తారు కాబట్టి కొంచెం లిటిల్ బిట్ అటు ఇటు జరిగినప్పుడు ఏంటంటే మనం మిస్ప్రింట్ ఏమో అనుకుంటాము, బట్ అట్లా కాదనమాట.
హ్యాండ్ డైయింగ్ అన్నప్పుడు అవును హ్యాండ్ డై చేసింది అనుకుంటున్నారు, మిస్ప్రింట్ కాదు అది.
సో క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality అనేది మీరు ఈ శారీస్లో తీసుకోవచ్చు. అండ్ మరొక beautiful colour pink and blue colour combination వస్తుంది, నావీ బ్లూ కలర్ కాంబినేషన్. చాలా వరకు ఏంటంటే ఎక్కువ పింక్లే చూసాము, ఈసారి మంచి బ్లూ కలర్స్ కూడా వచ్చాయండి కలెక్షన్స్. ఇవన్నీ కూడా ఓన్లీ సింగిల్స్ మాత్రమే ఉంటాయి. అండ్ మరొక beautiful colour, nice.
Suppose 4 piece కావాలన్నాడు, ఒక 6 పీస్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఫైనల్ చేస్తాం.
ఓకే,
ఎందుకంటే మనం నెక్స్ట్ ఇంకో మీ అలా మెసేజ్ ఓపెన్ చేసి బ్యాక్కి వెళ్ళినామా మళ్ళీ దొరికితే నమ్మకం లేవు.
అవును,
అదే సపోజ్ 6 పీస్ పెట్టానుకోండి, మీకు 3 పీస్ కావాలి, ఆ 3 పీస్ నుంచి ఫైనల్ చెప్పేస్తాం,
ఓకే, మీరు ఒకటి మిస్ అయినా ఒకటి తీసేసుకోవచ్చు.
అది తీసుకోవచ్చు.
ఓకే,
అలా కాకపోతే ఏంటంటే మీరు తీసుకొని మళ్ళీ ఇంకోసారి నేను ఇంకోసారి అడిగేలోపు అవి కూడా వెళ్ళిపోతాయి.
మిస్ అయిపోతాయి. అప్పుడే హాట్ కేక్స్ లాగా వెంట వెంటనే సేల్ అయిపోతాయండి. సో అది మీరు ఆ దృష్టిలో ఉంచుకొని సార్ చెప్పిన టిప్ని ఫాలో అవ్వండి.
బార్డర్
ఒక శారీ కావాలనుకోండి, 3 సెలెక్ట్ చేసుకోండి, ఒకటన్నా వస్తుంది కదా మనకు, అది బెస్ట్ అన్నమాట.
ఒకటన్నా చేతికి వస్తుంది.
అట్లా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ రీసెలర్స్కి అయితే మాత్రం మంచి ప్రాఫిట్ వచ్చేటువంటి ఐటమ్ అండి. ఎలాంటి పవర్ లూమ్ కాదు, ఇవి వచ్చేసరికి హ్యాండ్లూమ్ ఐటమ్ అనమాట. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుందండి. బట్ షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ కాదు, ఎక్స్ట్రా ఉంటాయి. అలా అని చెప్పేసి మరీ డిస్టెన్స్ ఏదేదో మీరు ఎంత అవుతుంది ఎంత అవుతుందని కామెంట్లు అడుగుతున్నారండి. మీరు తీసుకునే శారీని బట్టి వెయిట్ ఎంత ఉంటుందో అంత బట్టి. అండ్ అలాగే ఏపీ తెలంగాణకైతే ఒకటి ఉంటుందండి, అదర్ స్టేట్ ఏదైనా అయితే మీకు లిటిల్ బిట్ వేరియేషన్ అనేది ఉంటుంది. సో మీరు అదొకటి మాత్రం మీరు అలా తెలుసుకోవాలి అనుకుంటే సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు షిప్పింగ్ ఛార్జ్ ఎంత అనేది చెప్తారు. వైట్ అండి, వైట్ అండ్ ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్, హాఫ్ వైట్ వస్తుంది.
చాలా బాగుంది ఈ శారీ, ఎంత బాగుందో. వేర్ చేస్తే అద్దరిపోతాయి శారీస్ ఏదైనా కూడా. మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి వీటిల్లో వచ్చేసరికి. ఇవన్నీ కూడా మనకు సింగిల్స్ అండి. ఇక్కడ నుంచి మనం సింగిల్స్ చూపిస్తున్నాము. దీనికి ముందు ప్రీవియస్గా చూపించినవన్నీ కూడా డబుల్ అలా ఉన్నవి మనము ఆల్రెడీ చూపించేసాము. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మనకు lavender shade with pink colour combination వస్తుంది.
Lavender shade,
చాలా బాగుంది ఈ colour combination. And next beautiful sari అండి, light yellow with pink colour combination వస్తుంది. సూపర్.
బిగ్ బార్డర్ అండి.
ఓకే, పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. పట్టు లంగాలు అలా స్టిచ్చింగ్ చేసుకునే దానికి కూడా బాగుంటుంది.
దీన్ని కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు అండి, చేసుకోవచ్చు.
కస్టమైజేషన్కి కూడా సూపర్ ఉంటాయి.
ఎవరు కస్టమైజ్ చేసుకోవచ్చు,
that price అయితే మాత్రం చాలా హోల్సేల్ అండి. ఓన్లీ 999 రూపీస్లోనే వీటిని తీసేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
చాలా ప్లెజెంట్ లుక్ వస్తుంది,
Okay, nice. And next beautiful colour, nice, super. And ఈ డిజైన్ కూడా సూపర్ ఉందండి.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే,
కాంబినేషన్స్ వెరైటీగా ఉంటాయండి, డిఫరెంట్ కాంబినేషన్స్.
డిఫరెంట్గా వచ్చాయి కాంబినేషన్స్ అన్నీ కూడా. మరొక కలర్, డార్క్ ప్యాటర్న్ అండి.
Rama green,
okay,
ఒక కలర్ ఏంటంటే ఒక పోగు వేసరికి ఒక లేయర్ వచ్చేసరికి ఏమో జరీ ఉంటుందండి, ఒక లేయర్ వచ్చేసరికి కలర్ జరీ, అందువల్ల ఆ మిక్సింగ్ క్రాసింగ్ కలర్స్ వస్తాయి.
ఓకే, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, లావెండర్ షేడ్ వస్తుంది విత్ పింక్ డిజైన్. సో వీటిలో మీకు పెద్ద పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్, గ్యాప్ బార్డర్స్ ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. సో చక్కగా ఏది కావాలో చూస్ చేసుకోండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. Pink and blue colour combination super ఉన్నాయి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. కలెక్షన్ అండి మరికొన్ని వచ్చేసరికి.
న్యూ కలెక్షన్ ఇది, న్యూ కలెక్షన్స్ అండి.
ఓకే,
ఇది యాక్చువల్గా ఏంటంటే fancy cotton saris, fancy cotton saris అండి.
fancy cotton. ఆహా
ఇది గ్యాస్ కాటన్ మిక్సింగ్ వస్తుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఫుల్ వెయిట్లెస్ శారీ వచ్చేసరికి మహా అయితే 300 గ్రామ్స్ 250.
ఆహాహా. అసలు క్లాత్ చూస్తే అర్థమవుతుంది సార్, పట్టుకుంటే కాదు, చూస్తే అర్థమవుతుంది ఎంత వెయిట్లెస్ అనేది కూడా అర్థమవుతుంది. అండ్ కలర్ కూడా చూస్తున్నారు కదా, మంచి ట్రెండింగ్ కలర్స్ అన్నమాట. పేస్టల్ కలర్స్లో కూడా ట్రెండింగ్ కలర్స్ వచ్చాయి.
ఇది కూడా బుటీ కాన్సెప్ట్ అనమాట. నిన్న ఏంటంటే బుటీస్ అనమాట.
ఓకే.
ఫ్యాబ్రిక్ ఫుల్ వెయిట్లెస్, ఇది కొంచెం ఫ్యాన్సీ కాటన్, ఇది డిఫరెంట్ లుక్.
ఓకే.
ఎందుకంటే రెగ్యులర్గా వచ్చే టైప్ కాకుండా గ్యాస్ కాటన్ అంటారు దీన్ని.
ఆహాహా.
Imported item.
Okay.
Only sari, blouse రాదు.
ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ.
శారీ ఎంత సార్ మనకు? లెంత్ ఎట్లా?
540 అండి, 6 గజాలు.
540.
ఇదే 4 ఇలా 4 అర్థమైపోయింది సేమ్ అనమాట. ఇది శారీ మొత్తం కంటిన్యూ బుట్ట వచ్చేస్తుంది, కంటిన్యూ బుట్ట వస్తుంది.
ఓకే. ఓకే.
అది కొంచెం క్లాసికల్ అనమాట, చాలా క్లాస్ ఐటమ్.
ఓకే.
వీవింగ్, ఇదంతా వీవింగ్. ఇది వచ్చి కాస్ట్ కూడా తక్కువ అండి, 499.
ఎలా సార్?
డెడ్ చీప్ వస్తుంది అనమాట.
499 ఓన్లీ. నిజంగా ఎంత కాస్ట్లీ ఉంటుందో అనుకున్నా అండి.
ఇంపోర్టెడ్. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, ఇది
లుక్ చూస్తే ఎంత బాగుందో శారీకి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
చాలా క్లాసికల్ ఐటమ్ అనమాట.
ఓకే. సో వీటిలో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఆ నచ్చిన శారీ మీద అంటే మనకు డిజైన్కి వచ్చి కలర్స్ ఉంటాయన్నమాట. మరొక బ్యూటిఫుల్ కలర్, ఓపెన్ చేసిన శారీ ఏ డిజైన్ అయితే ఉందో సేమ్ వస్తుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour light orange colour shade. And ఇది వచ్చేసరికి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సార్ ఇప్పుడు నాకు డౌట్ ఏంటంటే ఇక్కడ మనకు 2 కలర్స్ వచ్చాయి కదా, ఇదే కాంబినేషన్ పళ్ళు వస్తుంది కదా?
ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇంతవరకు ఇదే ఫస్ట్ టైం అండి ఇంట్రొడ్యూసింగ్ ఇది. సేమ్. ఇప్పుడు సపోజ్ ఒక పీస్ ఓపెన్ చేద్దాం, ఇందాక పిల్లలకి దీనికి అర్థమవుతుంది మనకి.
ఓకే. అంతే అండి. దానిలో బుట్టి ఏ కలర్ అయితే ఇంకో కలర్ వస్తుందో అది వస్తుంది అనమాట.
ఏ బుట్టి సెకండ్ కలర్ అలా వస్తుంది.
ఓకే. ఓకే. సూపర్. అసలు ఈ కాస్ట్లో ఎక్కడ పాసిబుల్ అండి నిజంగా. ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి.
ఫ్యాన్సీ కాన్సెప్ట్ డెడ్ షీప్ వచ్చినట్టు అనమాట.
అండ్ చూస్తే చాలా అఫీషియల్గా ఉన్నాయి శారీస్, సూపర్ ఉన్నాయి.
చాలా క్లాసికల్ ఐటమ్, చాలా క్లాసికల్ ఐటమ్.
వర్కింగ్ ఉమెన్స్కి అండ్ అలాగే జాబ్ హోల్డర్స్ ఎవరికైనా డైలీ వేర్ కట్టుకునే దానికైనా ఎవరికైనా అండి కంఫర్ట్ ఉంటుంది. అండ్ అలాగే శారీ క్వాలిటీ ఎంత బాగుందో అంత రీజనబుల్ ప్రైస్ అండి. అసలు ఈ ప్రైస్ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు, నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తక్కువ కాస్ట్ అనేది.
బుటీస్లో ఆ రేట్ రావడం ఫస్ట్ టైం అండి,
నిజంగా అండి అంత తక్కువ కాస్ట్లో మీరు చూడొచ్చు ఈ శారీస్ అన్నిటినీ కూడా. నచ్చిన వాటి మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. సో డిజైన్లో మనకు కలర్స్ చూపిస్తున్నాను మీకు వన్ బై వన్.
అంతే.
మరొక కలర్ ఆప్షన్.
ఇది ఏంటంటే రౌండ్ బుట్ట వస్తుంది ఇది.
ఓకే.
ఈ సరి మల్టీ కలర్ 2 కలర్స్ కాంబినేషన్లో సేమ్ కింద బార్డర్ ఎలా ఉందో అదే కాంబినేషన్తో ఇస్తాడు అనమాట. పళ్ళు పాటు చాలా క్లాసికల్ డ్రెస్సెస్.
ఓకే.
కలర్స్ కూడా different colour matching, new matching అనమాట, కొత్త మ్యాచింగ్స్.
ఓకే.
మీకు ఈ వీడియోలో ఆల్రెడీ మీకు చూపించిన ఈ వీడియోలో ఇలా కలర్స్ పండగ అన్న టైప్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఫెస్టివల్ కలర్స్ ఫెస్టివల్ కింద లెక్క ఇది.
ఓకే.
కలర్స్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది టేస్ట్.
నైస్ కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, హార్ట్ సింబల్ టైప్ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి సూపర్ ఉంది, చూడొచ్చు మీరు. అండ్ వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. మరొక కలర్,
ఇది ఫస్ట్ టైం అనమాట ఐటమ్ ఫ్యాబ్రిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. ఆ రేట్ రాదు ఎప్పుడు.
ఓకే,
ఇంకోటి ఏంటంటే రకరకాల ఫ్యాబ్రిక్స్ వస్తూ ఉంటాయి. ప్రైస్ పరంగా ఏంటంటే 499 అనేసి డెడ్ చీప్ వస్తుంది. ఈరోజు ఏ శారీ పట్టుకున్నా సరే 499 ఏది రాదు,
అవును. అందులోనూ ఇలాంటి ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది అసలు రాదనమాట.
రాదు. చాలా క్లాస్ టేస్ట్ అనమాట. కలర్స్ మ్యాచింగ్ చూడండి,
ఒకసారి మీరు పర్చేస్ చేయండి, డెఫినెట్గా మీరు రీస్టాక్ కోసం అయితే వెయిట్ చేస్తారు. అంత బాగుందనమాట. ఎందుకు రీస్టాక్ అన్నానంటే మీరు మరలా కొనేంత వరకు ఉండవు ఇవి, అంత క్వాలిటీతో ఉన్నాయి శారీస్. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. మరికొన్ని డిజైన్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చిన శారీ మీద స్క్రీన్ షాట్ చేసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో చాలామంది ఏంటంటే ఇలా స్క్రీన్ షాట్ చేసి పంపించేస్తున్నారు, అర్థం కాదు కదండి అలా. సో మీరు టిక్ మార్క్ చేస్తే ఏ శారీ కావాలనేది చూడొచ్చు. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా మంచి పేస్టల్ లుక్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది.
రిచ్ పళ్ళు వచ్చి బుటాల స్టైల్లో ఈ రేట్ రావడం చాలా రేర్ అనమాట.
నిజంగా అండి ఛాలెంజింగ్ ప్రైజెస్ అనమాట. అండ్ ఈ కలెక్షన్ కూడా అసలు ఈ ప్రైస్లో మీరు ఎక్కడా చూడరు. మరొక కలర్ కాంబినేషన్, మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్.
ఈ డబల్ కలర్లో ఈ పింక్ ఏదైతే డార్క్ ఉందో అదే వస్తుంది, పౌచింగ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదు.
ఆ కలర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది అండి.
ఓన్లీ శారీ, ఓన్లీ శారీ, రిచ్ పళ్ళు
సారీ, పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఓన్లీ శారీ అండి. సో మనం ఏదైనా కలంకారీ బ్లౌజ్ని ప్యారప్ చేసుకొని డిజైనర్ వేర్గా ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అండ్ మరొక beautiful colour, nice. And next beautiful colour option. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవి లైక్ మనకు జామ్దాని శారీస్ ఆ స్టైల్ వచ్చాయండి.
జామ్దాని స్టైల్ వస్తుంది, జామ్దాని స్టైల్ వస్తుంది.
ఓకే,
జామ్దాని వచ్చి నీళ్ళు 1000 రూపాయలు స్టార్టింగ్ ఉందండి.
అవును.
కానీ ఈ ఫ్యాబ్రిక్ ఈ రేట్ రావడం మాకు ఆశ్చర్యంగా ఉంది. ప్రైస్ పరంగా ఏంటంటే అసలు డెడ్ చీప్ అనమాట.
హోల్సేల్కి హోల్సేల్ ఇక ఏదన్నా పెట్టుకోవచ్చు అనమాట, అలా ఉంది కాస్ట్ అయితే, స్టన్నింగ్ ప్రైస్.
నేను ఎందుకే మీకు ఏంటంటే ఎందుకే మీకు క్లియర్ చెప్తున్నాను, రీసెర్చ్ చేసుకున్న ఎవరికైనా సరే మంచి ఛాన్స్ అనమాట ఈ టైం.
ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్.
కలర్ చూడండి ఎంత క్లాసిక్ కలర్ ఉంది.
ఎంత లైట్ వెయిట్గా ఉందా అండి ఈ శారీ అయితే మాత్రం, చాలా కంఫర్ట్గా ఉంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. నైస్.
ఇది మనకు జరీ వీవింగ్లో లీఫీ ప్యాటర్న్ ఇలా వచ్చింది.
జరీ వీవింగ్తో వస్తుంది, థ్రెడ్ వస్తుంది, లీఫీ ప్యాటర్న్ వస్తుంది.
Okay, grey colour, white and pink colour combination, మరొక light colour combination, grey and red colour combination, white and green colour combination. So colour options అయితే సూపర్ ఉన్నాయి. సో ఈ వీడియోలో మీరు చూసిన టూ టైప్స్ ఆఫ్ శారీస్లో ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.